Welcome to RC Tv Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కొరవంగి పంచాయతీ బాసుల గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు, వీరి యొక్క జీవన విధానాన్ని మనం ఇక్కడ ఉన్నటువంటి యొక్క గ్రామస్తుల ద్వారా అడిగి తెలుసుకుందాం. సో వీరి యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో మనం వీళ్ళ ద్వారానే మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ పేరమ్మా?
కుమారి సార్.
మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయి?
ఏమంటే సార్, అలాగే మరి మాకు ఏది కూడా లేదు సారు. మాకు ఇల్లు లేదు సారు, రోడ్డు లేదు, ఏం లేదు, చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్. మాకు మరి గవర్నమెంట్ నుంచి ఇది ఇస్తారు అది ఇస్తారని ఉట్టి చెప్పడమే తప్ప కానీ సార్ మాకు ఏది కూడా ఇవ్వడం లేదు. మరి ఇల్లు ఇస్తామని సార్ చెప్పారు, ఇల్లు కూడా లేదు. మరి రోడ్డు ఇస్తామన్నారు, రోడ్డు లేదు. స్కూల్ కట్టి ఇస్తామన్నారు, స్కూల్ లేదు. మరి ఏది చేస్తామన్న మాటవే సార్ చెప్తారు కానీ ఏది కూడా మాకు రావడం లేదు సార్.
ఎన్ని ఇల్లులు ఉంటాయి మీ గ్రామంలో?
మా గ్రామంలో 10 సార్.
10 ఇల్లులు ఉంటాయా?
10.
ఎంతమంది జనాభా ఉంటారు?
45 మంది ఉంటారమ్మా సార్.
ఓకే. మీ పేరమ్మా?
మంగ సార్.
మీ గ్రామంలో మీరు మంచినీరు త్రాగడానికి మంచినీరు ఉంది కదా, అవి ఎక్కడి నుంచి మీరు తెచ్చుకుంటున్నారు?
కొండపైన సార్.
కొండపై నుంచి తెచ్చుకుంటున్నారా?
కొండపైన నుంచి తెచ్చుకున్నాం.
ఓకే. అవి మీకు ఆ పైపులు, ట్యాంక్ గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్ ఇవ్వలేదు సారు. అలాగే మా సర్పంచ్ గారు అలాగే తెప్పించాడు సారు.
అన్నారా?
సంస్థ నుంచి తెచ్చాను అనేసి అన్నాడు సారు.
ఓకే. అంతకుముందు ఎక్కడి నుంచి తెచ్చుకునేవాళ్ళు నీరు?
మేము ఎంతో కష్టపడి సారు, మేము ఎక్కడ ఊట ఉంటే అక్కడి నుంచి తెచ్చుకునేవారు సార్ మేము.
అంటే ఒక్క దగ్గర ఊట అనేది లేదా?
లేదు.
ఆహా. మీ పేరు?
మల్లేశ్వరరావు.
మీ గ్రామంలో పాఠశాల ఉందా?
అది సెకం చేసి వదిలేశారు సార్. దానికి ఇంకా ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం వచ్చి ఒకవేళ చేస్తుందని చూస్తున్నాము, మరి చేస్తుందో లేదు. మరి ఆ పాఠశాల ఇప్పుడు కాదు, ఇంకా ముందు నుండి ఇంకా చాలా రోజులు అయిపోయి కుళ్ళిపోతుంది. దానికోసం నలుగురు ఇంకా బయట నుండి వచ్చే పెద్దల దగ్గర కూడా మేము చాలా ఫీల్ అవుతున్నాం.
ఎంతమంది పిల్లలు ఉంటారు మీ గ్రామంలో? ఎన్ని పిల్లలు ఉంటారు?
ఇక్కడ
ఒక 25 మంది ఉంటారు సార్.
అమ్మా?
25 మంది ఉంటారు.
25 మంది పిల్లలు ఉంటారా?
ఉంటారు.
రెండు ఊర్లు కలిసి,
రెండు ఊర్లు కలిపి.
రెండు ఊర్లు కలిసి.
సో మీ అంటే ఈ పెద్ద బాసులు.
ఈ బాసల, డి బాసల, ఆ బాసలు ఈ బాసలు కలిపి 25 మంది ఉంటారు.
కింద ఒక కుటుంబం సార్, రెండు వీధులు కలిసి.
రెండు ఊర్లు సార్.
ఓకే
మాకు ఈ ఇబ్బందులు అంతే ఏటి కాదు. మరి ఇప్పుడు కొందరికి రేషన్ కార్డులు లేవు సార్. అందులో తర్వాత మనం నడిచి వెళ్ళాలంటే మనకి రోడ్డు సక్రమంగా లేదు సార్. తర్వాత పాఠశాల అది మనకి పిల్లలు అక్కడ పంపించాలంటే పాఠశాల లేదు సార్. మాకు పాఠశాల లేని బట్టి మాకు చాలా ఇబ్బందులు ఉన్నారు సార్ పిల్లలు.
ఓకే.
మరి దూరంకి వెళ్ళి చదువుకోవాలంటే ఇబ్బందులు ఉన్నారు.
అదే మాకు పాఠశాల ఏమన్నా కొద్దిగా ప్రభుత్వం కొద్దిగా సహకరిస్తే, మాకు ప్రభుత్వం సహకరించినట్లయితే కొద్దిగా పిల్లలు కూడా దగ్గరగా చదువుకుంటారు కదా అనేసి మా కోరిక కూడా సార్.
ఓకే.
ఇప్పుడు మాకు ఇల్లు, ప్రస్తుతానికి ఇల్లు కావాలి సార్ మాకు. ఇంతకుముందు ఈ మన చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నప్పుడు బాత్రూమ్లు ఇచ్చారు సార్.
ఓకే.
ఇల్లు వస్తుంది అన్నారు సార్, ఇల్లు రాలేదు.
ఓకే.
తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ వచ్చింది సార్. అది వచ్చిన తర్వాత మరి ఇల్లులు గ్రాంట్ అయ్యిందనేసి అన్నారు. మరి ఇల్లులు మనకి వస్తుందనేసి మేము ఎంతో ఆధారపడి ఉన్నాము. కానీ ఇల్లు రాలేదు. మరి ఈ ప్రభుత్వంలో మనకి ఇల్లు ఏమైనా సహకరిస్తారో ఏంటో తెలియదు.
బాసుల గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క గ్రామానికి రావాలి అని అంటే కొరవంగి నుంచి ఈ యొక్క బాసుల రావడానికి సుమారుగా 8-9 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. అయితే వచ్చే మార్గ మధ్యంలో కూడా సరైనటువంటి రోడ్డు సౌకర్యం అయితే లేదు. కానీ సరైనటువంటి సదుపాయాలు లేకపోవడం వల్ల ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలియజేశారు. సో ప్రధానంగా రోడ్డు, తర్వాత మంచినీరు, తర్వాత స్కూల్, విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలని అంటే విద్య అనేది చాలా అవసరం. సో అలాంటి విద్య నేర్చుకోవడానికి కోసం సో ఈ గ్రామానికి స్కూల్ లేకపోవడం చాలా బాధాకరం. చూసుకున్నట్లయితే టవర్ ఏర్పాటు చేశారు. అంటే ఈ గ్రామానికి పట్టుమని 10 ఇల్లులు కూడా లేవు, కానీ ఈ యొక్క టవర్ అనేది ఏర్పాటు చేశారు. సో టవర్ అనేది చాలా అంటే ఇంపార్టెంట్ అయితే కాదండి ఈ యొక్క గ్రామస్తులకి. సో ఈ యొక్క గ్రామానికి కావాల్సినటువంటి సదుపాయాలు, సో మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నాయో, త్రాగునీరు కానివ్వచ్చు, మంచి సరైనటువంటి రోడ్డు సౌకర్యం కానివ్వచ్చు, వీళ్ళకి కావాల్సినటువంటి రేషన్ కానివ్వచ్చు, సో వీరి యొక్క జీవన విధానం. సో చాలా గ్రామాల్లో ప్రభుత్వాలు ఇల్లులు నిర్మిస్తూ ఉన్నాయి. సో ఈ గ్రామానికి ఇప్పటి వరకు వచ్చి ఒక్క ఇల్లు కూడా గ్రాంట్ కాలేదు. ఇవన్నీ కూడా వీళ్ళు సొంతంగా ఇల్లుల్ని కట్టుకున్నామని ఈ యొక్క గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ యొక్క గ్రామానికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించాలని RC TV Telugu ద్వారా కోరుచున్నాం. Thank you.